హాయ్ అందరికీ, ఇవాళ నా వీడియో ఏంటంటే thalakaya kura. thalakaya kura అంటే ఎంత బాగుంటుందో, హెల్త్కి అయితే చాలా మంచిది. అండ్ that పిల్లలకి పెట్టడం ఇంకా చాలా మంచిది. అండ్ ప్రాసెస్లోకి వచ్చేస్తే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, లవంగం, ఇలాచి ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇవి అందులో వేసేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత ఆ పోపులోనే కొంచెం ధనియాల పౌడర్ వేయండి. ఆ తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న హెడ్ కర్రీని తీసి కర్రీలో వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో త్రీ స్పూన్స్ ఆఫ్ కారం వేయండి. కారం తర్వాత సాల్ట్ వేసేసుకొని కొంచెం కలుపుకోండి. తర్వాత ఒక three hundred M L of water వేసి నైన్ విజిల్స్ వరకు కుక్కర్ పెట్టేయండి. నైన్ విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ స్లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్కర్ ఓపెన్ చేసి కర్రీ ఉడికిందా లేదా చూసేసి అండ్ కొత్తిమీర పుదీనా వేసేసి తింటే చాలా బాగుంటుంది.
అందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మసాలా.
తెలంగాణలో ఈ కర్రీ అంటే చాలామందికి ఫేమస్, ఇష్టం. అండ్ ఇంకా ఫుల్ వీడియో కావాలి.